డయాబెటీస్కి ఫుడ్లో మెయిన్ ఎనిమి జొన్నలు. కానీ జొన్నలు అనగానే మనకి గుర్తొచ్చేది జొన్న రొట్టి. అది ఓన్లీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు మాత్రమే సరిగ్గా టేస్టీగా చేయగలరు. సో ఇలా జొన్న దోశలు చేసుకున్నారు అంటే ఈజీ అండ్ టేస్టీగా ఉంటాయి. అలానే ఈ వీడియోలో జొన్న దోశలు ఎలా చేసుకోవాలో చూపించడంతో పాటు వాటి వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో తెలిస్తే షాక్ అవుతారు. కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. బౌల్లో ఒక కప్పు జొన్నలు తీసుకున్న వాటిని మంచిగా 2-3 సార్లు వాటర్ పోసి వాష్ చేసుకోవాలి. మన ఇండియాలో 77 మిలియన్ పీపుల్ డయాబెటీస్తో బాధపడుతున్నారంట. ఇంతలా ఈ రేషియో పెరగడానికి మెయిన్ రీజన్ అయితే ఫుడ్డే. కాబట్టి మనం హెల్త్ హ్యాబిట్స్ మార్చుకోకపోతే ఈ డయాబెటీస్ మనల్ని చాలా ఈజీగా అటాక్ చేస్తుంది. ఒక కప్ జొన్నలకి ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. రెండింటిని ఒక 8 అవర్స్ నానబెట్టాలి. నెక్స్ట్ ఈ నానిన జొన్నల్ని మినపప్పుని మిక్సీ చేసుకున్నాను. మన డైట్లో జొన్నల్ని యాడ్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మెయిన్గా మనం ఫస్ట్ చెప్పుకున్నట్టు ఇది డయాబెటీస్ని క్యూర్ చేయడంలో మెయిన్ రోల్ పోషిస్తుంది. ఇందులో ఉన్న హై ఫైబర్ వల్ల డైజెషన్ స్లోగా అవుతూ బాడీకి స్టేబుల్ ఎనర్జీని పాస్ చేస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పిండినంతా బాగా కలుపుకొని నైట్ మొత్తం కానీ డే టైం అయితే 6 అవర్స్ పులవనివ్వండి. నెక్స్ట్ డే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని నార్మల్ దోశలు వేసుకున్నట్టు వేసుకోవడమే. జొన్నలు తినడం వల్ల మన గట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ అవుతుంది. జొన్నలు ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గించి హార్ట్ ప్రాబ్లమ్స్ని రాకుండా చేస్తుంది. బాడీ వెయిట్ని కూడా తగ్గిస్తుంది. ఇందులో ఉన్న మెయిన్ స్పెషాలిటీ ఏంటి అంటే మనకి ఎనిమియా రాకుండా ఈ జొన్నలు చాలా హెల్ప్ చేస్తాయి. కాబట్టి జొన్నల్ని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకొని హ్యాపీ అండ్ హెల్దీ లైఫ్ని లీడ్ చేయండి. ఎందుకంటే డయాబెటిక్ అనేది చాలా డేంజరస్. ఇది మన బాడీని మెల్లిమెల్లిగా తినేస్తుంది. ఇలాంటి మరెన్నో హెల్త్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం please subscribe my YouTube channel.